ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్లో భారీ పేలుడు, పరిస్థితి దారుణంగా ఉంది, భారీగా మృతులు, కొంతమంది పరిస్థితి విషమంగా ఉందని చెప్తున్నారు. సో ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా ప్రతి అప్డేట్ మీకు ఉచితంగా ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలా వీడియోను ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పటాన్చెరువు సమీపంలో ఉన్నటువంటి సిగాచి కెమికల్స్ పరిశ్రమలో సోమవారం నాడు తెల్లవారుజామున భారీ పేలుడు సంభవించింది. ఈ ప్రమాదం దాటికి స్థానిక ప్రజలందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. పాస మైలారంలోని సిగాచి కెమికల్స్ పరిశ్రమలో రోజువారీగా కార్మికులు పనులు చేస్తుండగా రియాక్టర్ ఒక్కసారిగా పేలిపోయింది. దీంతో ఘటనా స్థలంలో ఉన్న కార్మికులు దాదాపు వంద మీటర్ల దూరం ఎగిరిపడినట్లు తెలుస్తోంది. కాగా ఈ ప్రమాదంలో తీవ్ర గాయాల పాలైన కార్మికులను హుటాహుటిన స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేశారు. పేలుడు దాటికి తీవ్ర గాయాలతో ఇప్పటికే ఐదుగురైతే చనిపోయినట్లుగా చెప్తున్న డాక్టర్లు నిర్ధారించారు. అలాగే మరో ఇరవై మందికి తీవ్ర గాయాలు కావడంతో మృతుల సంఖ్య మరింతగా పెరిగే అవకాశం ఉందని ప్రత్యక్ష సాక్షులు అయితే తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే భారీ పేలుడు అనంతరం కంపెనీలో భారీగా మంటలు ఎగసిపడుతున్నాయి. ఈ సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని రెండు ఫైర్ ఇంజిన్లతో మంటలను అదుపు చేసే పనిలో ఉన్నారు. అయితే కెమికల్ ఫ్యాక్టరీ కావడంతో మంటలు చెలరేగడం వల్ల ఘాటైన వాసన వస్తూ ఉండడంతో రెస్క్యూ ఆపరేషన్కు తీవ్ర అంతరాయం కలుగుతున్నట్లు తెలుస్తోంది. మరీ ముఖ్యంగా ఈ ఘాటు వాసనకు స్థానిక ప్రజలందరూ కూడా ఉక్కిరిబిక్కిరయ్యి ఇళ్ల నుంచి దూరంగా పరుగులు తీస్తున్నారు. కాగా ఈ ప్రమాదానికి సంబంధించిన ఇంకా వివరాలు అయితే పూర్తిగా తెలియాల్సి ఉంది. ఈ ఘటన వచ్చి పటాన్ చెరువు సమీపంలో ఉన్న సిగాచి కెమికల్ పరిశ్రమలో జరిగింది. ప్రస్తుతం అక్కడ ఫైర్ ఇంజిన్తో మంటలు అయితే ఆర్పుతున్నారు. ఆ కెమికల్స్ దాటికి స్థానిక ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులను అయితే ఎదుర్కొంటున్నారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.